వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సుముఖైశ్చ కదంతైశ్చ కపిలోకజికర్ణకాः లంబోదరచ్చ విడోజ్న రాజో వినాయకः ధూమకేతు గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననः వక్రతుండ శూర్పకర్ణ హేరంబస్కందపురుజాः షోడశైతాని నామాని పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నః తస్య న జాయతే. వామాంకాశ్రిత జానకి ప్రసరత్కోదండదండం కరే చక్రం చోదకరే న బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతమత్రనయనం భద్రాద్రిమూర్తి స్థితం కేయూరాది విభూషిత భుజం సౌమిత్రి సంభజే. భద్రాచలం నుండి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరానికి ఒక ముఖ్యమైన విశేషం ఉన్నది. అది మీ అందరికీ తెలియజేసి దాని నుండి మీరు తప్పనిసరిగా ప్రయోజనం పొందుతారని ఈ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ విధమైన సందేశాన్ని మీకు పంపుతూ ఉన్నాను. ఈ సంవత్సరం మనకి ఈరోజు త్రయోదశితో ఆరంభమైంది, జనవరి 1, 2026. దానికంటే గొప్ప విశేషం ఏంటంటే గురువారం ఆరంభమైనది. ఏం గురువారం నాడు ఆరంభమైతే విశేషమేమి అని అడగచ్చు. గురువారం నాడు ఆరంభం అవడం వల్ల అందులో రోహిణి నక్షత్రంతో శ్రీ కృష్ణ పరమాత్మ నక్షత్రంతో కలవడం, ఈ కాలాన్ని మనం ప్రార్థించేటప్పుడు, కాలాన్ని గౌరవించేటప్పుడు తిథిర్వారాంచ నక్షత్రం యోగకర్ణమేవచ పంచాంగమితి విఖ్యాతం లోకోయం కర్మ సాధకాః తిథేచ సీమాప్నోతి వారాదాయుష్యవర్ధన నక్షత్రాధరతే పాప యుగాద్రోగ నివారణం కరణత్ కార్యసిద్ధించ పంచాంగ ఫలం తిథం కాలవిత్కల్పకుర్ధీమాన్ దేవతానుగ్రహం లభేత్ అని చదువుతాం. ఈరోజు శుభమనే వివరంతో ఆరంభమైంది. విశేషం ఏంటంటే ఈవేళ గురువారం ఆరంభం అవడం, ఒక సంవత్సరం కనుక ఒక వారంతో ఆరంభమైతే ఆ వారానికి ఎవరు అధిపతో ఆ సంవత్సరానికి వారే రాజు అవుతారు, వారే పరిపాలిస్తారు ఆ సంవత్సరాన్ని. ఆ రకంగా ఈరోజు గురువారం కావడం, గురుడు రాజు కావడం జరుగుతోంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకి రేపు రాబోతున్న ఈ సంవత్సరంలో రాబోతున్న మార్చి 19వ తారీఖున ఉగాది కూడా గురువారం నాడు ఆరంభమవుతోంది. అందుచేత ఇలా అనేశాను నేను. ఈ సంవత్సరానికి రాజు గురుడే. ఈ రకంగా బృహస్పతి వారు రాజు కావడం చాలా విశేషం. అనాదిగా మనం జ్యోతిష్ శాస్త్రంతో పరిచయం ఉన్న వాళ్ళందరూ కూడా బృహస్పతి వారిని పరిపూర్ణ శుభగ్రహంగా మనం పరిగణిస్తూ ఉంటాము. మూర్ఖత్వంతో వీటిని వ్యక్తిగత జాతకాలకి ఆపాదించుకోకూడదు. వ్యక్తిగత జాతకాలలో ఎవరికి కూడా శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండవు. ఈ శుభగ్రహాలు పాపగ్రహ అనే వర్గీకరణ కేవలం కాలపురుష చక్రానికి మాత్రమే వర్తిస్తుంది. ఎందుచేతనంటే గ్రహరూపే జనార్దన అన్నారు. విష్ణు సహస్రనామంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జనార్దన నామానికి అర్థం ఏంటంటే జనార్దన నామంలో ఉన్న విశేషం ఏంటంటే గ్రహాలన్నీ దాంట్లోనే ఉన్నాయి. అంటే భగవంతుని జనార్దన రూపమే గ్రహాలన్నీ కూడా అన్నమాట. అంటే గ్రహాలన్నీ కూడా వాటి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాయి. ఆ రకంగా నిర్వహించేటప్పుడు ఈ జనార్దన నామంలో ఉన్నటువంటి రహస్యాన్ని అవి నిర్వహిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ జనార్దన నామం అంటే ఏంటంటే ఒక కార్యక్రమం ముగియగానే అక్కడి నుంచి ఆ సంబంధిత సామాగ్రిని, వ్యక్తులని, పరిస్థితుల్ని తొలగించడం అన్నమాట. ఉదాహరణకి ఓ చోట ఒక ప్రాజెక్ట్ కడుతున్నారు. ఆ ప్రాజెక్ట్ కట్టేటప్పుడు ప్రాజెక్ట్ ఆఫీస్ పెడతారు. ఒక 2 ఏళ్ల తర్వాత మీకు అక్కడ ఇండస్ట్రీ కనిపిస్తుంది, ప్రాజెక్ట్ ఆఫీస్ కనిపించదు అనమాట. అదే రకంగా మనుషులు కూడా, మనుషుల్ని కూడా అదే రకంగా గ్రహాల రూపంలో భగవంతుడు కాలచక్ర రూపంలో తిరుగుతూ కాలరూపంలో కార్యక్రమం ముగిసిన తర్వాత పరిస్థితులని, ప్రదేశాలని, మనుషుల్ని భక్షించేదే జనార్దన రూపం అన్నమాట. ఆ రకమైన జనార్దన రూపంలో గురు భగవానుడికి ఇచ్చినటువంటి విశేషం ఏంటంటే ధనకారకత్వం, పుత్రకారకత్వం, భాగ్యకారకత్వం, లాభకారకత్వం ఇచ్చారనమాట. అటువంటి అద్భుతమైనటువంటి శుభకారకత్వాలు పొందినటువంటి గురు మహానుభావులు ఈ సంవత్సరం ఆరంభం కావడం, అదే విషయాన్ని మళ్ళీ నిశ్చయపరుస్తూ మనకి ఉగాదికి కూడా వారి రాజు కావడం ఎంతో విశేషం ఈ సంవత్సరం అంతా కూడా. అంటే ఏ గ్రహం కూడా పాపగ్రహం శుభగ్రహం కాదు. కాలచక్ర ప్రవాహంలో భగవంతుడు, జనార్దన స్వరూపుడైన భగవంతుడు వారికి విధించినటువంటి కారకత్వాలను బట్టి, అవి చేసే పనులు బట్టి అలా వర్గీకరించారు వాటిని. అవి ప్రపంచానికి, ఈ 14 లోకాలకి వర్తిస్తుంది తప్ప మనకి వర్తించదు అది. జాతకాల్లో ఆ జాతకాల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క ఆధిపత్యాలను బట్టి శుభులు పాపులు మనం చెప్పుకోవడం, ఆ రకంగా వాటిని ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరంలో ఎవరైతే గురువారి నాడు చక్కగా నియమాలు పాటిస్తూ పెద్దలని, గురువులని, బ్రాహ్మణుల్ని, గోవుల్ని పూజిస్తారో, శనగల్ని దానం చేస్తూ ఉంటారో, అదే రకంగా వారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి గురువర్గ గ్రహమైనటువంటి సూర్యనారాయణ స్వామిని వారు నిద్ర లేకుండా నిద్రలేచి మనం అర్ఘ్యం వదులుతూ ఉంటారో వారందరికీ కూడా శుభత్వం చేకూరుతుంది. ధర్మం తప్పకండి. ధర్మం తప్పిన వారిని గురుగ్రహం క్షమించదు. జాతకాలతో సంబంధం లేదు. ఇవన్నీ కూడా తెలియక బాధపడుతూ ఉంటారు. ఉదాహరణకి ఒక వ్యక్తికి ఎండాకాలంలో వడదెబ్బ తగిలింది. వడదెబ్బ తగిలిందంటేను సూర్యనారాయణ స్వామి సూర్యరశ్మి చెడ్డవా? కాదు కదా. వాడు వడదెబ్బ తగులుచుకున్నాడు బయటికి వెళ్ళి. అదే వర్షం కురిసింది, ఎవరో తడిసిపోయారు. తడిసిపోతే వర్షం చెడ్డదా? వర్షం చెడ్డది కాదు కదా, వాడు వెళ్ళి తడిశాడు. ఆ రకంగా గ్రహాలన్నీ కూడా మన జాతకాల్లో కానీ కాలపురుష చక్రంలో కానీ వాటి కర్తవ్యాలు వాటి నిర్వహిస్తూ ఉంటాయి. వాటికి మనం వ్యతిరేకంగా ప్రయాణిస్తున్నప్పుడు ఆ గ్రహం రాగానే ఆ వ్యతిరేకతని మనకి ఫలితాల రూపంలో చూపిస్తూ ఉంటుంది. అవి శరీరమైనా, ప్రపంచమైనా, జాతకమైనా కూడా అంతే. కాబట్టి ఒక గ్రహం శుభగ్రహం అంటే గురుగ్రహం పరిపూర్ణ శుభగ్రహము కాలపురుష చక్రానికి. మీ జాతకాల్లో శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండవు. ఆ రకంగా మీరు చూసుకోకూడదు. కాబట్టి ఈ రకంగా మీరు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ద్వారమైన సంవత్సరాన్ని ఈ విషయాన్ని గ్రహించండి. చాలామందికి అర్థం కాదు ఇది. అయినప్పటికీ కూడా మీకు చెప్పేది ఏంటంటే గురువారం రాగానే చక్కగా ఉదయం తెల్లవారుజామున లేచిపోయి చక్కగా ఇంట్లో దీపం వెలిగించుకుని ఆడవాళ్ళు, మగవాళ్ళు కాస్త సాయిబాబా గుడిని దర్శించుకోవడం, దక్షిణామూర్తి గుడిని దర్శించుకోవడం, శివుణ్ణి కానీ కేశవుడిని కానీ దర్శించుకోవడం చేసుకున్నట్లయితే కనుక, ప్రత్యేకంగా ఉన్నట్లయితే కనుక ఈ ఏడాదంతా బాగుంటుంది. ఉగాది నుంచి కూడా చాలా బాగుంటుంది. అంతా ఆయుర్గ శ్రీలతో ఉంటారు. కాబట్టి గురుగ్రహం పరిపూర్ణ అనుగ్రహాలు పొందాలని, వారి ప్రభావంతో గడిచే ఈ సంవత్సరాన్ని బాగుంటాయని మీకు ఖచ్చితంగా తెలియజేస్తూ, ధర్మాన్ని తప్పిన వారికి మాత్రం తీవ్రమైన శిక్షలు ఉంటాయని తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.